జగన్ ఎక్కడ పర్యటనకు వెళ్తున్నా లేదంటే బయటికి ఎక్కడ వస్తుంటే కూడా అందరూ భయపడిపోతున్నారు ప్రధాన కూటమి నాయకులు. సో ఆపే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా మరి ఆయన చెప్పుకొస్తారు.
మొన్న రోజా గారు మీడియాతో మాట్లాడుతూ అదే అంటున్నారు, ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు మిమ్మల్ని అలాగే తిరగనిచ్చామా అని చెప్పేసి. లోకేష్ గారు పాదయాత్ర, యువగళం పాదయాత్ర ద్వారా జనాల్లోకి వస్తే కనీసం ఆయన మాట్లాడడానికి మైక్ కూడా ఇవ్వలేదండి. అవన్నీ వాళ్ళు మర్చిపోయారు, వాళ్ళ గుర్తులేవనుకుంటా వాళ్ళు చేసినవి. ఎంతసేపు చెయ్యనివి చేసినట్టుగా వాళ్ళు చూపించుకుని ఎంతసేపు ప్రభుత్వం మీద బురద చల్లే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
అంటే భయపడుతున్నారు కాబట్టి రానివ్వకుండా చేస్తున్నారు అని వారు.
ఎందుకండి ఎందుకు భయం ఎందుకు భయం? వాళ్ళు ఏదో ఒకటి అనాలని చెప్పేసి ప్రభుత్వంపై బురద చల్లాలని చెప్పేసి వాళ్ళు అటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇవ్వండి పర్మిషన్స్ ఇవ్వండి అడ్డుకుంటే వాళ్ళు జనాల్లోకి రాలేరుగా, వస్తున్నారుగా, మాట్లాడుతున్నారుగా. మరి ఆయన వచ్చింది ఎందుకు నెల్లూరు పర్యటనకి? ఒక మహిళ ఒక మహిళా ఎమ్మెల్యేని తన సోదర సమానుడైన అతను నీచంగా తులనాడడంతో అతన్ని ఆ మహిళకి సానుభూతి తెలపకుండా ఆ అనిన వ్యక్తిని పరామర్శించడానికి వచ్చాడంటే జగన్ వ్యక్తిత్వం కానీ మహిళల పట్ల ఆయనకున్న గౌరవం కానీ ఆ సన్నివే సన్నివేశంతో మనం తెలుసుకోవచ్చు.
ఓకే, వారి నాయకులు మాత్రం మహిళలకి అయితే కొంచెం తోలనాడుతూ అలాగే పరు అంటే అసభ్య పదజాలంతో మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ జగన్ మాత్రం ఇక్కడ కూటమి నాయ అంటే కూటమి ప్రభుత్వంలో వారికి మహిళలకి ఎటువంటి సేఫ్టీ లేదని అంటారు. ఈ భేదం ఎట్లా చూడాలి అసలు?
అసలు అటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో అటువంటి చర్యలు ఏం జరగట్లేదండి. తప్పు ఎవరైతే చేశారో, ఎవరైతే ఇన్వెస్టిగేషన్ జరుగుతుందో దాని రీత్యా ఎవరినైనా అరెస్ట్ చేయడం జరుగుతుందండి. అట్లాంటి మహిళల్ని వాళ్ళని అనేంత టైం ఎవరికీ లేదండి. ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ వాళ్ళ నియోజకవర్గాలను అభివృద్ధి చేయడానికి కానీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో అందరూ కూడా వాళ్ళ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు. అంతేగాని ఊరకనే వేరే ఖాళీగా ఉండి అట్లా మాటలు అనడానికి ఎవరు ఇక్కడ ఈ ప్రభుత్వంలో అయితే ఎవరు కనిపి ఎవరు అలా అనిపించట్లేదు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ఉన్నారు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పర్యటన వెళ్ళినా కూడా ఇటు రైతులను పరామర్శన ఇటువంటి పక్కన పెడితే ఎక్కువ శాతం ఇటు వల్లభనేని వంశీని ములాఖాత్ కావచ్చు, లేదా పెద్దిరెడ్డి రామచంద్ర, అంటే ఈ విధంగా కేసుల్లో ఆ కేసుల్లో అయిన వారిని ఇటు పరామర్శించడం ఇవన్నీ ఎట్లా చూడాలి అసలు?
ఎట్లా చూడాలంటే మరి వాళ్ళు ఏమి చెయ్యందే వాళ్ళు అరెస్ట్ చేయి అరెస్ట్ అవ్వరు. వాళ్ళ వాళ్ళు ఏదైతే చేశారో ఆ ఇన్వెస్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా వాళ్ళు జైలుకి వెళ్ళడం జరిగింది. అవన్నీ కోర్టులు విచారిస్తాయి, దానికి తగిన శిక్ష వాళ్ళకి విధిస్తారు. కాకపోతే వాళ్ళు వాళ్ళ తరపు ఎమ్మెల్యేలు కాబట్టి వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళి ఆ జనాన్ని కూడా పెయిడ్గా డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటున్నారు అనేది కూడా మనం వార్తల్లో చూస్తూనే ఉన్నాం. మరి అవి కూడా ఎంతవరకు నిజం ఏంటనేది వాళ్ళకి తెలియాలి. ఇట్లా జరుగుతూ ఉందండి. వాళ్ళనైతే అన్యాయంగా చేసేదేమి లేదు. పోలీస్ వ్యవస్థ అయితే అంత గుడ్డిగా ఏమీ చేయదండి.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారం చేపడతాం, సో ఎవరిని వదిలే ప్రసక్తే లేదు, జగన్మోహన్ రెడ్డితో పాటు వారి నాయకులు అందరూ కూడా అంటున్నారు.
అదే అండి, వాళ్ళు భ్రమలో ఉన్నారని చెప్తున్నాగా. ఆ భ్రమలో ఉండి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళ వారికే తెలియట్లేదు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీతో పాటుగా దేశ రాష్ట్ర సంరక్షణకు సంబంధించి అన్ని అన్ని నిరుద్యోగ భృతి కానీ అన్ని అన్ని విడుదల చేస్తుంది, ఉద్యోగాలు కల్పిస్తుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని నమ్మకంతోనే ప్రజలందరూ ఉన్నారు. వాళ్ళంతా భ్రమలో ఉన్నారు, భ్రమలో మాట్లాడుతున్నారు.
అంటే రెండు వే రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడు పాదయాత్ర చేయడం, సో తర్వాత అధికారం చేపట్టడం ఎంత కూడా చూసాం. మరోసారి టూ పాయింట్ ఓ అంటూ మరి ప్రజల వద్దకు వెళ్తాను అంటూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు, పర్యటిస్తాను అంటున్నారు. సో దీన్ని ప్రజలు ఎట్లా తీసుకునే అవకాశం?
వన్ వన్ పాయింట్ ఓలో ఆయన ఏం సక్సెస్ఫుల్ అయితే టూ పాయింట్ ఓలో ఆయనే వచ్చేవాళ్ళు కదా. ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం ఎలా వచ్చింది? ఆయన పాలన పట్ల ప్రజలు విరక్తి చెందారు, విసుగు చెందారు. చాలామంది ఆ కల్తీ మద్యం తగ్గి ప్రాణాలు కోల్పోయారు. అక్క చెల్లెమ్మలు అయితే నిత్యావసర దస్ వస్తువుల ధరలు పెరిగిపోయి ఇల్లు గడవడం కూడా కష్టమైన పరిస్థితులు మనం అప్పుడు చూసాం. ఈరోజు అలాంటి పరిస్థితులు లేవు కాబట్టి ఈ ఈ రాష్ట్ర ఈ ప్రభుత్వంపై బురద జల్లాలని అలాంటి వ్యాఖ్యలు వాళ్ళు చేస్తూ ఉన్నారు.